సో ఫస్ట్ నాగ మణికంఠతో మొదలు పెడదాం హీఈ్ ఎ యాక్టర్ రీసెంట్గా ఇన్ఫినిటమ్ మీడియాతో ప్రియ స్వాగతం కృష్ణ అని సిరీస్ చేశారు ఈయనకి ఇన్స్టాగ్రామ్ లో వన్ ఫార్టీ వన్ కే ఫాలోవర్స్ ఉన్నారు ఈయనకి పర్ వీక్ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ పే చేస్తున్నారు నెక్స్ట్ సోనియా ఆకులా హీఈస్ ఎ యాక్ట్రెస్ అండ్ సోషల్ యాక్టివిటీస్ అండ్ యాంకర్ కూడా కొన్ని సినిమాలు కూడా యాక్ట్ చేస్తున్నారు మన ఆర్జీవితో కూడా ఒక సినిమా తీశారు అండ్ ఇన్స్టాగ్రామ్లో వన్ సెవెంటీ త్రీ కే ఫాలోవర్స్ ఉన్నారు అండ్ సోనియా రెమ్యునేషన్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అండ్ టాడ్ బెజవాడ బేబక్క షీఈ్ ఆల్రెడీ ఎలిమినేటెడ్ బట్ ఇన్స్టాగ్రామ్లో వన్ ఎయిటీ ఫైవ్ కే ఫాలోవర్స్ ఉన్నారు పర్ వీక్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఓన్లీ రెమ్యునేషన్ ఫోర్త్ నబిల్ ఆఫ్రీది హీజ్ ఏ కంటెంట్ క్రియేటర్ అండ్ యూట్యూబర్ నబీల్ ఆఫ్రీది పర్ వీక్ టూ ల్యాక్స్ రెమ్యునేషన్ నెక్స్ట్ శేఖర్ బాషా హీఈ్ ఆర్జే అండ్ ఆర్టిస్ట్ ఆల్సో ఈయనకి ఫిఫ్టీ సెవెన్ కే ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో పర్ వీక్ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ నెక్స్ట్ కిరాక్ సీత షీఈ్ ఫేమస్ ఫ్రమ్ బేబీ మూవీ అండ్ షీ ఫాలోవర్స్ ఇన్ ఇన్స్టాగ్రామ్ రెమ్యునేషన్ నెక్స్ట్ నిఖిల్ హీజ్ యాక్టర్ స్టార్మా సీరియల్స్ అండ్ ప్రోగ్రామ్స్ లో పాల్గొని ఉన్నారు అండ్ హీ హ్యాస్ వన్ ఫార్టీ త్రీ ఫాలోవర్స్ ఇన్ ఇన్స్టాగ్రామ్ అండ్ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ పర్ వీక్ ఇన్ రెమ్యునేషన్ నెక్స్ట్ విష్ణుప్రియ ప్రియా యాక్టర్స్ అండ్ ఈమె గురించి మీ అందరు తెలుసు అండ్ వన్ పాయింట్ టూ మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో ఫోర్ ల్యాక్స్ పర్ వీక్ రెమ్యునేషన్ హైజెస్ట్ పేయర్ నెక్స్ట్ ఆదిత్య ఓమ్ హీఈ హీరో అండ్ యాక్టర్ ఇన్స్టాగ్రామ్లో వన్ పాయింట్ సెవెన్ మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు పర్ వీక్ త్రీ ల్యాక్స్ ఇన్ అ రెమ్యునేషన్ నెక్స్ట్ యష్మి గౌడ అండ్ షీఈస్ యాక్ట్రస్ అండ్ స్టార్మా సిరీస్లో వర్క్ చేసి ఉన్నారు షీ హ్యాస్ వన్ ఫార్టీ త్రీ కే ఫాలోవర్స్ ఫ్రమ్ ఇన్స్టాగ్రామ్ అండ్ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ పర్ వీక్ నెక్స్ట్ ప్రేరణ షీఈ్ ఆల్సో యాక్ట్రెస్ అండ్ కృష్ణా ముకుంద మురారిలో సీరియల్ యాక్ట్ చేశారు ఈమెకి వన్ ఫిఫ్టీ ఎయిట్ కే ఫాలోస్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో టూ ల్యాక్స్ పర్ వీక్ మీ రెమ్యునేషన్ నెక్స్ట్ అభయ్ నవీన్ హీ ఈజ్ యాక్టర్ అండ్ కమిడియన్ అండ్ హీ హ్యాస్ ట్వంటీ ఫోర్ కే ఫాలోవర్స్ ఇన్ ఇన్స్టాగ్రామ్ అండ్ హీజ్ రెమినేషన్ ఈజ్ టూ ల్యాక్స్ పర్ వీక్ నెక్స్ట్ పృథ్వీరాజ్ హీఈ్ ఎ కంటెంట్ క్రియేటర్ అండ్ మోడల్ హీ హ్యాస్ 119 के फॉलोवर्स फ्रॉम इंस्टाग्राम अंड वन ऐक्टी थौज ओनली पर्वी लास्ट नैनीका इमें मन अंदर तुम शी इज ए डी डा अंडी हेज़ नई हंड्रेन थर्टी थ्री के फॉलोवर्स फ्रॉम इंस्टाग्राम अंड टू लाखी थौज पर वीक फॉर मोर इंटरेस्टिंग अपडेट्स ऑफ़ बिग बॉस सीज़न सब्सक्राइब टू सब्सक्रेबू चैनल